welcome సీఎం చంద్రబాబుపై వ్యాఖ్యలు అంబటి వ్యాఖ్యలపై వెంకటగిరిలో కూటమి ఆగ్రహం ఎమ్మెల్యే కురుగుండల రామకృష్ణ ఆధ్వర్యంలో అంబటి రాంబాబు దిష్టిబొమ్మను చేశారు ఇక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే తీవ్ర పరిణామాలు తప్పవని వెంకటగిరి ఎమ్మెల్యే ఎమ్మెల్యేల రామకృష్ణ హెచ్చరించారు వైసీపీ నేత అంబటి రాంబాబు ఇటీవల సీఎం చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో కూటమి నాయకులు కార్యకర్తలు ఆదివారం వెంకటగిరి పట్టణంలోని త్రిభువని సెంటర్ కూడలిలో నిరసన కార్యక్రమం ఈ సందర్భంగా అంబటి రాంబాబు చెప్పులతో కొట్టి దగ్ధం చేస్తూ తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు చంద్రబాబు నాయుడు వైసీపీ అవాకులు చవాకులు పెరితే తాము వారికి సినిమా చూపిస్తామని హెచ్చరించారు నిరసన అనంతరం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రిపై వ్యక్తిగత దూషణలు చేయటం వైసీపీ నేతల అలవాటుగా మారింది సంస్కారం మరిచి సీఎం చంద్రబాబుపై అవాకులు చవాకులు పెరితే కూటమి శ్రేణులు వారికి తగిన బుద్ధి చెబుతారని స్పష్టం చేశారు వైసీపీ నాయకులు ప్రజా సమస్యలను పక్కన పెట్టి వ్యక్తిగత దూషణలతో రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారని ఎమ్మెల్యే విమర్శించారు ఈ కార్యక్రమంలో కూటమి పార్టీ నేతలు పాల్గొన్నారు அண்ணா மூதோ கட்டலாங்க எனக்கு தெருக்குன பாருங்க காலு காலு ஆகி அடி தர்றோம் நான் இந்தhetra பட்டு கொண்டிருக்கிறேன் ரஜினி பேசுறாங்க பக்கத்துல உட்காருங்க சீதாவி காமாந்துல ராம்பாபு அண்ணா

ಓಕೆ ಪೆಟ್ಟ ಮೇಪ್ ಆಗಿ અમી રાુ અમી રા

িনারা ন্যালা কলে্যালে. తలు బిజెపి నాయుడు గారు సోదరి అందరూ కూడా పత్రికా సోదరులు ప్రింట్ మీడియా ప్రానిక్ మీడియా సోదరులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు నిన్న జరిగినటువంటి విషయాన్ని డైవర్ట్ చేసేదాని కోసం ఈ రాజకీయం ఉపయోగిస్తూ ఉన్నాడు తిరుమలలో జరిగింది అడిగితే దాన్ని డైవర్ట్ చేసేదాని కోసం ఒక ఈదు రౌడీని వాడు మంత్రిగా చేశాడు వాడు ఈజ్ రౌడీ పొరికి వాడు భాష వేరు ఆ రోజు ఆ పొరికి మంత్రి ఇచ్చి పొరికి తయారు చేసింది జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి సంస్కృతి సాంప్రదాయాలు ఉంటే ఇవన్నీ చేయడు జగన్మోహన్ రెడ్డికి వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేదు ఆడికి వెళ్ళినప్పుడు కూడా సంతకం పెట్టి దర్శనం చేసుకునేటప్పుడు లేదు సంతకం పెట్టమంటే తిరిగి వచ్చేసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి కోట్లాది మంది మరి పూజించేటువంటి వేడుకున్న స్వామి ఆంజనేయ స్వామిని ఆ స్వామి మీద జగన్మోహన్ రెడ్డి నమ్మకం లేదు మరి ఆ ప్రజలు పొరపాటు ఒక అవకాశం చెప్పని వాళ్ళ తండ్రి చనిపోతే ఓటు ఇక మీద అందరూ తెలిసింది జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటి అనేది కూడా అర్థమైంది ఇక శాశ్వతంగా ఆయన రాజకీయ జీవితాన్ని మొత్తానికి పూర్తి చేసి పట్టేస్తానని చెప్పినప్పుడు తెలియజేస్తా ఉన్నా ఆయన చరిత్ర అయిపోయింది ఎందుకంటే ఐదు సంవత్సరాల పరిపాలనలో ఏ విధంగా ఉండిందో ప్రజలు చూసారు ఈ రోజు పరిపాలన ఏ విధంగా ఉందో మరి ఆయన పరిపాలనలో అప్పులు చేసి బ్యాంకులంతా అప్పులు చేసేసి వీళ్ళకి అప్పు కూడా పుట్టకూడదని మొత్తం పేపర్ ఆడు పాడేసిపోయాడు అయితే ఈ రోజు మన ముఖ్యమంత్రి ధైర్యంగా అనుభవించాడు కాబట్టి ఈ రోజు కేంద్ర సహాయ సహకారాలతో అన్ని రకాలుగా ఈ రోజు సంక్షేమం ఒకవైపు అభివృద్ధి వైకాపు రెండు కళ్ళుగా చూసి పనిచేస్తుంటే ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి కాబట్టి అన్ని వారం లేక ఏదో ఒకటి చేయాలని చెప్పని ఇలాంటి పనికి మాలను ఎవరో పెట్టుకొని ఇలాంటి పనులు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలా ఇందులో శాశ్వతంగా రాజకీయాలు కూడా ఉండవు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ఇట్లాంటి పురిజలను పెట్టుకొని ఇలాంటి పనులు చేస్తే ప్రజలందరూ కూడా నిన్ను కూడా తీసుకున్నారు ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు ఆయన ఒకసారిగా నాలుగైదు చూర్లు ముఖ్యమంత్రిగా పనిచేసి ఉంటే చంద్రబాబు నాయుడిని ఈ రవిడి చెప్తాడా విధంగా బహుబా ఉంటుందో అదేవిధంగా వీడికి కుక్కాటు కుక్కర్సి ఆ కుక్కరిసిన దానివల్ల పిచ్చిబట్టి మాట్లాడినాడే కానీ తెలిసి మాట్లాడలేదు వాడికి ఎదవ పూరికి రౌడి ఎవరైనా తెలుసు వాళ్ళ అమ్మటంటేనే వాడికి పూరికేదా అని కూడా తెలుసు ఆ పూరికేసి ఒక మంత్రి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అలాంటి నాయకుడు చంద్రబాబు చెప్పిన కూడా తెలియజేస్తా ఉన్నాం ఇలాంటి ఎద అందరూ కూడా చెప్తూ కొడతారు ఎక్కడ కూడా తిరగనీరు ఈ రోజు వాడు ఎందుకు చెప్పు వీరే వీడియో చూశారు మహిళలే చెప్పు కొట్టారు ఆ ఏదో మాట్లాడిన మాటలకి వచ్చి చెప్పు తీసుకొని కసి కసిగా కొట్టారు కసిగా అది కూడా చెప్పులు పెరుక్కొని వాళ్ళు వచ్చి కొట్టారంటే నీకు ఇక బుద్ధి రావాలని చెప్పారుస్తూ నువ్వు ఎంత ఎదవో ఈ రాష్ట్ర ప్రజలు కోట్ల మీద కూడా చూశారని చెప్పారు అందరూ కూడా పేరు పేరు నా నమస్కారం తెలియజేస్తూ